హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఆ ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీలు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే ఈ ప్రీమిక్స్ పౌడర్స్ వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా హెల్ప్ అవుతుంది. పప్పుని అస్సలకి నానబెట్టుకోవాల్సిన అవసరమే లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే మనం నార్మల్గా ఇడ్లీ చేస్తూ ఉంటాం కదా, వాటికన్నా చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో ఒక కప్పు మినపప్పును వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ మినపప్పుని కంటిన్యూస్గా కలుపుతూ పప్పుని ఒక 5 నిమిషాల పాటు వేపుకోవాలండి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేపారంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ మినపప్పు అస్సలకి కలర్ చేంజ్ అవ్వకూడదు. అలాగే 5 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేపుకోవాలండి. ఇలా 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పుని వెంటనే వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారుని తీసుకొని ఈ మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న మినప్పిండిని పిండి జల్లెల్లోకి వేసుకొని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత కాస్త నూక ఉంటుందండి, దీన్ని కూడా మళ్ళీ మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ జల్లించి తీసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా జల్లించి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఏదైనా కప్పుతో మెజర్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఈ మినప్పిండిని ప్రిపేర్ చేసుకోవడం కాస్త ఇబ్బంది అంటే మాత్రం సూపర్ మార్కెట్లో మినప్పిండి కూడా అమ్ముతారండి, దాంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మినప్పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే మినప్పిండిని తీసుకుంటారో ఆ కప్పుతో 3/4 కప్పు అటుకుల్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలాగే 2 కప్పులు ఇడ్లీ రవ్వను కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ కనీసం 6 మంత్స్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. అంతేనండి, దీన్ని ఏదైనా 8 డబ్బాలో స్టోర్ చేసుకోవడమేను. ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ను కూడా యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఈ ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని కలుపుకోవాలి. అలాగే నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇక్కడ 9 ఇడ్లీల వరకు వచ్చాయండి, పెద్ద సైజు ఇడ్లీలు. చూడండి, ఇలా వాటర్ వేసిన తర్వాత ఇడ్లీ రవ్వ అనేది వాటర్ని పీల్చుకుని కాస్త గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అయిన తర్వాత ఇందులో మరో కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకేసారి మాత్రం వాటర్ని యాడ్ చేయొద్దండి, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇడ్లీ బ్యాటర్ని కలుపుకోవాలి. అలాగే వాటర్ అనేది మనం తీసుకున్న ఇడ్లీ రవ్వ అలాగే మినపిండి క్వాలిటీని బట్టి వాటర్ అనేది ఎక్కువ కావచ్చండి, తక్కువ కావచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నుంచి 12 గంటల పాటు పిండిని పులియబెట్టుకోవాలి. అప్పుడే ఇడ్లీలు చక్కగా వస్తాయి. మీకు అప్పటికప్పటికి వేసుకోవాలంటే మాత్రం ఒక కప్పు వాటరు, ఒక కప్పు పెరుగుని వేసుకొని ఇందులోనే కొంత వంట సోడాను కూడా వేసుకొని ఇడ్లీని అప్పటికప్పటికి ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, నేను ఇక్కడ ముందు రోజు రాత్రి ప్రిపేర్ చేసుకున్నాను. మరుసటి రోజుకి చూడండి పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఉదయానికి పిండి అనేది కాస్త గట్టిగా అయ్యింది కాబట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకొని ఇడ్లీ పెట్టుకోవడం కోసం ఇడ్లీ కుక్కర్ కానీ లేదా ఇడ్లీ పాత్రలో కానీ ఒక అర లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ కాస్త మరిగిన తర్వాత ఇడ్లీ గిన్నెని తీసుకొని దీనికి ఆయిల్ని కానీ లేదా వాటర్ని కానీ అప్లై చేసుకొని ఈ ఇడ్లీ బ్యాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి. ఒకసారి ఇడ్లీ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇడ్లీ ఉడికిందో లేదో తెలియడం కోసం ఏదైనా టూత్పిక్ని గుచ్చైనా చూసుకోవచ్చండి, లేదంటే వేలతో ట్యాప్ చేస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇడ్లీ గిన్నెలో నుంచి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీలు చక్కగా రెడీ అయిపోయాయి. ఇది మీకు నచ్చిన చట్నీతో కానీ సాంబార్తో కానీ ఎలా సర్వ్ చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ఈ ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని ఎలా చేసుకోవాలో, ఆ ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.